అలాగే బుధవారం పూట ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళలో ఒక స్పూన్ తేనె వేసి, తేనె వేసినటువంటి ఆ నీళ్లు కలబంద మొక్క మొదట్లో పోయాలి. సోమవారం జీలకర్ర కలిపిన నీళ్లు, మంగళవారం బెల్లం ముక్క కలిపిన నీళ్లు, బుధవారం తేనె కలిపినటువంటి నీళ్లు కలబంద మొక్క మొదట్లో పోస్తే ఈ మూడు అద్భుతమైనటువంటి తాంత్రిక పరిహారాల వల్ల విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుంది, అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. దీనితో పాటుగా ఎవరైనా సరే మూగజీవాలకు ఆహారం వేస్తే కూడా అదృష్టం అనేది తొందరగా కలిసి వస్తుంది. పక్షులకి వీలైనప్పుడు చిరుధాన్యాల ఆహారంగా వేయాలి. పక్షులకు కానీ పావురాలకు కానీ గింజల ఆహారం వేస్తే అదృష్టం కలిసి వస్తుంది. చేపలకైతే గోధుమ పిండి తడిపి ఉండల్లాగా తయారు చేసి ఆ గోధుమ పిండి ఉండలు చేపలకు ఆహారంగా వేయాలి. ఆవుకి కూడా రొట్టెలు తినిపించాలి. కుక్కకు బ్రెడ్ ఆహారంగా వేయాలి.